హలో పీపుల్, వన్ డేలో లాంగ్ హెయిర్ ఎలా అనుకుంటున్నారా? అదేం కాదండి, ఇది హెయిర్ ఎక్స్టెన్షన్. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ దేనికోసం అంటే హెయిర్ షార్ట్గా ఉన్నవాళ్ళు, థిన్గా ఉన్నవాళ్ళు ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ ద్వారా వాళ్ళ హెయిర్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, లాంగ్ పెంచుకోవచ్చు, ఇలాగే డెన్సిటీ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల డిసడ్వాంటేజెస్ ఏమైనా ఉన్నాయా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్లో చాలా టైప్స్ అయితే ఉంటాయండి. హెయిర్ వెఫ్ట్ అని, మీకు కెరటిన్ గ్లూ అని, హెయిర్ మీకు 3D extension అని, ఇలా చాలా టైప్స్ ఉంటాయన్నమాట. మేము ఇక్కడ చేసేది వచ్చి కెరాగ్లూ ఎక్స్టెన్షన్ అనమాట. దీనికి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అండ్ హెయిర్ ఎక్స్టెన్షన్ మేము పెట్టినట్టు కూడా మీకు బయట వాళ్ళకి ఎవరికి కనిపించదు. మీ ఫింగర్స్ టచ్ చేసినప్పుడు మాత్రం మీ ఫింగర్స్కి అయితే లోపల ఉన్న స్టంట్స్ అనేది మీకు తగులుతాయి. దీనికి మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదండి. మీకు వైట్ టీత్ ఉన్న కోమ్ తీసుకొని స్లోగా కోమ్ చేసుకోవాలి. హెయిర్ స్టైల్ వేసుకోవడం కానీ, హెయిర్ వాష్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉండవు. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది మీరు లైఫ్ టైం అండి. ఇది మీరు తీసుకున్న తర్వాత, మేము ప్లేస్ చేసిన తర్వాత ఒక 6 to 7 మంత్స్కి ఈ హెయిర్ అనేది అయితే కొంచెం కిందకి జరుగుతూ వస్తుంది. అలా జరిగినప్పుడు ఒక 7 మంత్స్ 8 మంత్స్ తర్వాత మళ్ళీ దీన్ని మీరు తీసి మళ్ళీ సేమ్ పైకి మీరు ప్లేస్ చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు దాన్ని పక్కన కూడా పెట్టేయచ్చు. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ అనేది లాంగ్ హెయిర్, షార్ట్ హెయిర్ ఇలా ఎవరైనా చేసుకోవచ్చు అండి. కర్లీ హెయిర్, స్ట్రైట్ హెయిర్, ఎలాంటి హెయిర్ కన్నా మీకు సెట్ అవుతుంది. ఇలా హెయిర్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ముందుగా వచ్చి మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి. మీ హెయిర్ సేమ్ స్ట్రక్చర్, మీ హెయిర్ కలరు సేమ్ నోట్ చేసుకొని మీరు హెయిర్ ఆర్డర్ చేసుకున్న తర్వాత 1 వీక్ తర్వాత అయితే హెయిర్ వస్తుంది. అప్పుడు మీరు ఈ హెయిర్ని ప్లేస్ చేయించుకోవచ్చు. మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి.